ముక్తాదేవి కంపెనీ దివాలా తీసే పరిస్థితికి వెళ్లిపోవడంతో ఆమె ఫ్యామిలీ మెంబర్స్ అందర్నీ మీటింగ్కి రమ్మని పిలుస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ స్వరూప్ని బ్లేమ్ చేస్తూ ఉండగా స్వరూప్ మాత్రం వాళ్ళ కంపెనీకి లాస్ రావడానికి కారణం సాగర్ అని చెప్తాడు. అతని మాటలు విన్న వెంటనే వాళ్ళ ఫ్యామిలీలో అందరూ సాగర్ మీద విరుచుకుపడుతూ ఉంటారు. అసలు సాగర్ గురించి ముందే తెలిస్తే మన ఫ్యామిలీలో అడుగు పెట్టడానికి కూడా ఒప్పుకునేవాడిని కాదు అని కోపంగా అన్నాడు ఒక వ్యక్తి. అవును మావయ్య, మనం పెట్టింది తిని మనల్ని మోసం చేశాడు. ఆ సాగర్గాడు కనీసం మన ముందు నుంచోడానికి కూడా పనికిరాడు అంటూ తనకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని సాగర్ వైపుకి మరింతగా ఉసిగొలుపుతున్నాడు స్వరూప్. వాళ్ళ ప్రవర్తన చూసి విసిగిపోయిన ముక్తాదేవి తన చేతిలో ఉన్న పేపర్స్ని ఆవేశంగా నేలపైకి విసిరికొట్టి, షటప్, అందరూ సైలెంట్గా ఉండండి. మీకు సాగర్ గురించి ఏం తెలుసని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు అని అంటూ అందరినీ కల్లెర్రజేసి చూసింది. దాంతో అక్కడ ఉన్న అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. అప్పుడు కోపంతో ఊపిరి పీలుస్తూ, సాగర్ ఎందుకు పనికిరానివాడు అని మీరనుకుంటే మీరు అతనికన్నా హీనంగా ఉన్నారని నేను బలంగా చెప్పగలను. మీ తప్పులకి వేరే వాళ్ళని బాధ్యుల్ని చేసి వాళ్ళని కించపరచడం ఆపినప్పుడే మీరు బాగుపడతారు అని సీరియస్గా చెప్పింది ముక్తాదేవి. ఆమె తన కంపెనీ లాస్లో మునిగిపోయినప్పటి నుంచి తన ఇంట్లో జరిగిన విషయాలు అన్నిటి గురించి ఒక్కొక్కటిగా నెమరు వేసుకుంది. అప్పుడు సాగర్ వాళ్ళ ఇంట్లో ఉన్న 2-3 సంవత్సరాల కాలంలో అతనితో తను ప్రవర్తించిన తీరును గుర్తు చేసుకుని స్వరూప్ చెప్పిందల్లా గుడ్డిగా నమ్మి సాగర్తో కటువుగా ప్రవర్తించినందుకు తనని తాను నిందించుకుంటూ ఉంది. ఇప్పుడు సాగర్ని కలిసి హెల్ప్ అడగాలి అన్నా, అతనిని క్షమాపణ అడిగి వాళ్ళ మధ్య రిలేషన్ని మెరుగుపరుచుకోవాలన్నా కూడా బాగా ఆలస్యమైపోయిందని అనుకొని పశ్చాత్తాపపడుతూ ఉంది. ముక్తాదేవి తన ఆలోచనల నుండి తేరుకొని ఏదో చెప్పేలోపే ఎవరో గట్టిగా అరుస్తున్న శబ్దం వినిపించింది. అంతలో ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి, మేడం, డోర్ దగ్గర, డోర్ అని భయంతో తడబడుతూ ఉంటే, డోరేంటి, ఎవరు వచ్చారు అని కంగారుగా అడిగింది ముక్తాదేవి. దాంతో ఆ వ్యక్తి తనని తాను తమాయించుకొని, ఎవరో 5-6 వ్యక్తులు దౌర్జన్యంగా విల్లాలోకి చొరబడ్డారు. చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. ఎక్కడా భూమిపైన నివసించే మనుషుల్లా లేరు. నరకం నుంచి వచ్చిన యమదూతల్లాగా కనిపిస్తూ ఉన్నారు అని భయంతో ఏడుస్తున్నట్టుగా చెప్పాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటున్న సమయంలోనే హాల్లో నుండి ముక్తా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే అక్కడి సర్వెంట్స్ హాహాకారాలు వినపడుతూ ఉన్నాయి. చూస్తూ ఉండగానే ముక్తాదేవి ఉన్న రూంలోకి కూడా ఆ మనుషులు ఎంటర్ అయిపోయారు. వాళ్ళని చూస్తుంటే అక్కడున్న వాళ్ళందరికీ వెన్నులో వణుకు పుట్టింది. కాని స్వరూప్ మాత్రం ధైర్యం చేసి, ఎవరు మీరంతా?
మా ఇంట్లో ఇలా దౌర్జన్యం చేయడానికి మీకెన్ని గుండెలు అని పళ్ళు కొరుకుతూ వాళ్ళ మీదకి వెళ్ళాడు. ఇప్పుడు తన హీరోయిజం ప్రదర్శించి ముక్తాదేవి దగ్గర పోయిన తన పరువును కాపాడుకోవాలి అని అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళలో ఒక వ్యక్తి ముందుకు వచ్చి స్వరూప్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా స్వరూప్ గుండెలపై తన్నగానే సుమారు 100 కేజీలు ఉండే అతను గాలిలో ఎగురుతూ వెళ్లి వెనకాల గోడకి గుద్దుకొని కిందపడ్డాడు. అప్పుడు అతని శరీరంలో ఎముకలు విరిగిన శబ్దం రాగా స్వరూప్ రక్తం కక్కుకొని స్పృహ కోల్పోయాడు. అది చూసి ముక్తా ఫ్యామిలీలో ఉన్న మిగిలిన వాళ్ళు అందరి మొహాలు పాలిపోయాయి. ఆ మనుషులని ఎదిరించడం కాదు కదా, కనీసం వారి ముందు నోరు విప్పి మాట్లాడే ధైర్యం కూడా చేయలేకపోయారు. అంతలో ఒక వ్యక్తి ముక్తాదేవి ముందుకొచ్చి, సాగర్ ఈ ఇంటి అల్లుడే కదా అని అడిగాడు. అతని మాట కూడా గర్జనలాగా ఉంది. కాని ముక్తాదేవి మాత్రం అతను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. ఆమె ఇంకా స్వరూప్ని చూస్తూ స్తబ్దుగా నిలబడిపోయింది. అప్పుడు ఆ వ్యక్తి మరోసారి మాట్లాడుతూ, ఏయ్ ముసల్దానా, అడిగేది నిన్నే, సాగర్ ఎక్కడున్నాడు? మేమతని కోసం చాలా కాలంగా వెతుకుతున్నాం అని అన్నాడు. ముక్తాదేవి షాక్ నుండి తేరుకొని తన ఎదురుగా ఉన్న వ్యక్తికి సమాధానం చెప్పేలోపే ముక్తా ఫ్యామిలీ మెంబర్ ఒకరు ముందుకొచ్చి, మీరు వెతుకుతున్న సాగర్కి ముక్తా ఫ్యామిలీతో ఎటువంటి సంబంధం లేదు, కాబట్టి మర్యాదగా బయటకు వెళ్ళండి అని అన్నాడు. దాంతో వాళ్ళ ఎదురుగుండా ఉన్న వ్యక్తి, అబ్బా, నేను ముసల్దాంతో మాట్లాడుతుంటే మధ్యలో నీనాస ఏంట్రా? తన వెనుక ఉన్న వ్యక్తులను చూసి కళ్ళతో సైగ చేయగానే, సాగర్ ఇక్కడ లేడు కాబట్టి మీరందరూ బ్రతికి ఉండడం కూడా దండగా అంటూ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద దాడి చేయడం మొదలుపెట్టారు అక్కడికి వచ్చిన మనుషులు. కొన్ని క్షణాల పాటు ఆ ఇంట్లో ఆర్తనాదాలు వినపడుతూ ఉన్నాయి. ముక్తా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భూమి మీదే నరకం చూస్తున్నారు. అప్పుడు ముక్తాదేవితో మాట్లాడిన వ్యక్తి రక్తంతో తడిసిన తన చేతిని తుడుచుకుంటూ, ఎందుకు పనికిరాని ఇలాంటి ఫ్యామిలీలో సాగర్ లాంటి వ్యక్తులు ఎందుకున్నారు అని అంటూ ఆ ఇంటిని మొత్తం ఒక్కసారి కళ్ళతో స్కాన్ చేసి అక్కడ అందరూ స్పృహ కోల్పోయారు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత తన అనుచరులను చూస్తూ, మనం ఇక్కడికి వచ్చామని సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళకి ఎవరికీ తెలియకూడదు, ఇక్కడ ఒక్క ఆధారం కూడా దొరకడానికి వీల్లేదు అని గట్టిగా చెప్పి ముక్తాదేవి విల్లా నుండి బయటకు వెళ్ళిపోయాడు. అతడలా వెళ్ళిన మరుక్షణమే ఆ విల్లాకు నిప్పులు అంటుకున్నాయి. అరగంటలో ముక్తాదేవి విల్లా మొత్తం బూడిదగా మారిపోయింది. మరోపక్క నందకిషోర్ ఇంట్లో డాన్హాల్లో జరిగిందంతా పూసగుచ్చినట్టు సాగర్కి వివరించింది రాధిక. ఆమె చెప్పిందంతా విన్న తర్వాత సాగర్ కనుబొమ్మలు అనుమానంతో ముడిపడ్డాయి. ఆ డాన్ హాల్లో పనిచేస్తున్న వారందరూ అమాయకులే. కాని ఎవరైతే వాళ్ళ చేత పని చేయించుకుంటూ ఉన్నారో వాళ్ళు మాత్రం అత్యాశతో క్రూరంగా ప్రవర్తిస్తున్నారు.
రాధిక చెప్పిందంతా శ్రద్ధగా విన్న తర్వాత సాగర్ చిన్నగా తల ఊపుతూ, అంటే చివరికి నువ్వు చెప్పేది ఒకటే, నేను నీకు పవర్ పిల్స్ కానీ పవర్ పిల్స్ ఫార్ములా కానీ ఇవ్వకపోతే నీతో పాటు నీ కింద ఉన్న అనుచరులు అందరూ కూడా మరో 10 రోజుల్లో ప్రాణాలు కోల్పోతారు, అంతేనా అని అన్నాడు. దానికి రాధిక అవును అన్నట్టుగా తల ఊపింది. అది చూసి సాగర్ చిన్నగా నవ్వుతూ, నువ్వు చెప్పిన స్టోరీ అంతా బానే ఉంది, కానీ ఎక్కడో లాజిక్ మిస్ అవుతుంది. మీకు డాన్ హాల్ కింద పని చేయడం అంత కష్టంగా ఉంటే దాన్ని వదిలి వెళ్ళిపోవచ్చు కదా. చనిపోతామని తెలిసినా కూడా వాళ్ళ కింద ఎందుకు పనిచేస్తున్నావు అని అడిగాడు. సాగర్, నేను నీతో అబద్ధం చెప్పట్లేదు. కానీ నువ్వడిగిన ఈ ప్రశ్నను బట్టి చూస్తే నాకు ఒక విషయం అర్థమైంది. డాన్ హాల్ విధానాల గురించి నీకు ఇంకా పూర్తిగా అవగాహన రాలేదు అని చెప్పి రాధిక ఒకసారి దీర్ఘంగా నిట్టూర్చి, డాన్ హాల్లోకి వెళ్లడమే మన చేతుల్లో ఉంటుంది, కానీ బయటకు రావడం మన చేతిలో ఉండదు. డాన్ హాల్ పైకి మంచి మంచి సీనరీస్తో కనిపించినా దాని లోపల ఊహకందని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మేము ఆల్కెమీ స్కిల్స్ అన్నీ డాన్ హాల్లో చేరిన తర్వాత నేర్చుకున్నాము. కాబట్టి మేము చనిపోయే వరకు డాన్ హాల్ కింద పనిచేయాల్సిందే. ఒకవేళ కాదని మేము బలవంతంగా డాన్ హాల్ నుంచి వచ్చేసినా సరే మరే ఇతర ఆర్గనైజేషన్ మమ్మల్ని అంగీకరించదు. పైగా ఇంగ్రీడియంట్స్ ఏవీ లేకుండా మా అంతట మేము పవర్ పిల్స్ తయారు చేయలేము కూడా. అందుకే మాకు ఇష్టం ఉన్నా లేకపోయినా మేము డాన్ హాల్తో కలిసి పనిచేస్తాము అని వివరించింది. డాన్ హాల్ నిజంగానే అంత పవర్ఫులా అని అనుమానంగా అడిగాడు సాగర్. అతనా ప్రశ్న అడగ్గానే రాధిక అతన్ని ఒకసారి పిచ్చివాణ్ణి చూసినట్టు చూసింది. ఆ తర్వాత ఒకసారి చిన్నగా దగ్గుతూ, డాన్ హాల్లో అందరూ పైకి చాలా సాఫ్టుగా కనబడతారు, కానీ సీక్రెట్ కింగ్డమ్లో 10 సెక్టార్లకి కలిపి ఎంత పవర్ ఉందో డాన్ హాల్కి మాత్రమే అంత పవరుంది. గత 10 ఏళ్లుగా డాన్ హాల్ తన ఆల్కమిస్ట్ని ప్రపంచం నలుమూలలకి పంపించి అక్కడ కల్టివేటర్స్తో చేతులు కలిపి వాళ్ళకి పవర్ పిల్స్ ఇచ్చేలాగా, అప్పుడు వాళ్ళందరూ డాన్ హాల్కి విధేయులుగా ఉండేలాగా డీల్స్ కుదుర్చుకుంటూ ఉంది అని చెప్పింది. ఆమె చెప్పిన ఒక్క మాటతో డాన్ హాల్ ఎంత పవర్ఫుల్గా ఉందో సాగర్ ఊహించగలిగాడు. అతడు ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉండగా రాధిక ముందుకు వంగి సాగర్కి దగ్గరగా వెళ్ళి, 5% మాత్రమే నేను నీకు ఇప్పుడు చెప్పాను. అక్కడ నాక్కూడా తెలియని ఎన్నో రహస్యాలు జరుగుతూ ఉంటాయి అని అంది. అది చెప్పగానే సాగర్ మొహంలోని ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి.
ఐరన్ అలయన్స్ అలాగే మిరియడ్ ఇమేజ్ సెక్టార్లలాగే డాన్ హాల్ కూడా ఇవిల్ గ్రూప్కి చెందింది అంటే సాగర్కి నమ్మబుద్ధి కావడం లేదు. ఇక్కడ పైకి అందరూ మంచిగా నటిస్తున్నారు, కానీ లోపల అందరికీ స్వార్థమే ఉంది. దాని గురించి ఆలోచిస్తూ చాలాసేపు మౌనంగా ఉన్న తర్వాత సాగర్ మాట్లాడుతూ, సీక్రెట్ కింగ్డమ్లోని 10 సెక్టార్లు, డాన్ హాల్ ఈ రెండింట్లో ఏది బెటర్ అని సూటిగా అడిగాడు. నా దృష్టిలో రెండూ మంచివి కాదు. 10 మేజర్ సెక్టార్లకు సంబంధించిన వారు దోపిడీదారుల్లాగా సామాన్య ప్రజల నుంచి దోచుకుంటూ ఉంటారు అని క్షణం కూడా ఆలోచించకుండా చెప్పింది రాధిక. అది విన్న సాగర్, ఒక మంచి ఆర్గనైజేషన్ వీళ్ళందరికీ స్థానం కల్పిస్తుంది అనే నమ్మకం వాళ్ళలో కుదిరింది అంటే డాన్ హాల్లో నిజాయితీగా పనిచేసే వారందరూ బయటికి వచ్చేస్తారు అని మనసులో అనుకుంటూ, ఒకవేళ డాన్ హాల్ని ఎదిరించే ఆర్గనైజేషన్ ఒకటి ఉంది అని నేను చెప్తే నువ్వు నమ్ముతావా అని రాధిక కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. వెంటనే రాధిక తల అడ్డంగా ఊపుతూ, that's absolutely impossible. మన సీక్రెట్ కింగ్డమ్ మొత్తంలో ఏ ఒక్క ఆర్గనైజేషన్ కూడా డాన్ హాల్ని ఎదిరించలేదు అని నమ్మకంగా చెప్పింది. సరే, ఇప్పటివరకు లేకపోవచ్చు, కానీ ఇకపై ఒక ఆర్గనైజేషన్ ఉండబోతుంది. నీకిష్టమైతే నువ్వందులో జాయిన్ అవ్వొచ్చు అని అన్నాడు సాగర్. మరోపక్క హైదరాబాద్లోని డాన్ హాల్ సీక్రెట్ బ్రాంచ్లో దాదాపు ఒక అరడజన్ మంది తాళ్లతో బంధించి ఉన్న అఖిల ఇంకా శ్రావ్యని కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్నారు. వాళ్ళిద్దర్నీ ఎలాగైనా లొంగదీసుకోవాలన్న కోరిక వాళ్ళ కళ్ళలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వాళ్ళలో ఒక వ్యక్తి శ్రావ్యకి దగ్గరగా వెళ్తూ, ఏమున్నార్రా ఇద్దరు, ఒకళ్ళను మించిన అందం ఇంకొకరిది అని చొంగ కారుస్తూ అన్నాడు. అంతలో ఇంకో వ్యక్తి అతనికి అడ్డుపడి సీరియస్గా చూస్తూ, ఒరేయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ప్రెసిడెంట్ రాధిక మనకేం చెప్పారో మర్చిపోయావా? వీళ్ళిద్దర్నీ చాలా జాగ్రత్తగా చూసుకోమన్నారు. నువ్వు కనుక లిమిట్స్ క్రాస్ చేశావంటే ఆవిడ చేతుల్లో నీ చావు ఖాయం అని హెచ్చరించాడు. సర్లే, నేను వాళ్ళమీద చెయ్యి వెయ్యను, కాని వాళ్ళ అందాన్ని కళ్ళతోనే ఆస్వాదిస్తాను అంటూ ఆ వ్యక్తి వాళ్ళిద్దరి వైపు తదేకంగా చూస్తూ ఉన్నాడు. అంతలో ఆ డాన్ హాల్ బ్రాంచ్ బయట పేలుడు సంభవించింది. దాంతో ఏంటా అని వాళ్ళందరూ తల తిప్పి చూసేసరికి డాన్ హాల్ యొక్క ఐరన్ డోర్ని బద్దలు కొట్టుకొని కొంతమంది వ్యక్తులు లోపలికి ప్రవేశించారు. తమ కళ్ల ముందు కనిపిస్తున్న ఐదుగురు వ్యక్తులని డాన్ హాల్ మనుషులు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళలో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, అఖిల ఇంకా శ్రావ్య అంటే వాళ్ళిద్దరేనా అని అడిగాడు. వాళ్ళు ఎవరైతే నీకెందుకు? అసలు మీరు లోపలికెందుకు వచ్చారు? డాన్ హాల్ వాళ్లతో పెట్టుకుంటే ఏమవుతుందో మీకింకా తెలీదనుకుంటా అంటూ పిడికిలి బిగించాడు ఒక వ్యక్తి. రేయ్, నేను మళ్ళీ అడుగుతున్నాను, నా ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పు. నువ్వు బంధించి ఉంచిన ఆ ఇద్దరి పేర్లు ఏంటి అని మరొక్కసారి డాన్ హాల్ మనుషులను అడిగాడు ఆ వ్యక్తి. నువ్వడిగితే మేం చెప్పాలా? నువ్వేమన్నా పెద్ద పోటుగాడివా? అంటూ అక్కడికి వచ్చిన వాళ్ళని చూసి ఎగతాళి చేస్తూ గట్టిగా నవ్వాడు డాన్ హాల్ మెంబర్. నేను నీకు 2 ఛాన్సెస్ మాత్రమే ఇస్తాను. నువ్వా రెండింటినీ వృధా చేశావు. ఇక జరగబోయే పరిణామానికి నేను బాధ్యుడిని కాదు అని అక్కడికి వచ్చిన వ్యక్తి వెనక్కి తిరిగి తన అనుచరులను చూడగానే తన వెనుక ఉన్న నలుగురు బాణాల్లాగా డాన్ హాల్ మెంబర్స్ మీదకి దూసుకుపోయారు. వాళ్ళు కొట్టిన ఒక్క దెబ్బకి డాన్ హాల్ మెంబర్స్ అందరూ స్పృహ కోల్పోయారు. అప్పుడు అక్కడికి వచ్చిన ఐదుగురు శ్రావ్య అలాగే అఖిలను విడిపించి అక్కడి నుండి తీసుకువెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే డాన్ హాల్లో బాంబ్ బ్లాస్ట్ అయింది. ముక్తా ఫ్యామిలీ మీద దాడి చేసిన వ్యక్తులు ఎవరు? శ్రావ్య అఖిలను తమతో పాటు తీసుకెళ్లిన ఆ ఐదుగురు ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.